క్రియలను నేను ఎరుగుదును, నువ్వు చల్లగానైనను ఎచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను ఎచ్చగానైనను ఉండిన మేలు.
నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులువెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి
నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులువెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివే ఉద్దేశించుచున్నాను.
ఉమ్మివేయనుద్దేశించున్నాను.
చూశారా, దేవుడు చెప్పుతూ ప్రకటిస్తూ నొచ్చుకుంటూ ఆయన మరి అనేక సార్లు ప్రవక్తల ద్వారా ప్రకటింపజేస్తూ హెచ్చరిస్తూ హెచ్చరిస్తూ అదే క్రియలలో ఉంటేనంట నీ క్రియలన్నీ కూడా దేవుడు ఎరిగే ఉన్నాడట. నీ హృదయాలోచనలన్నీ ఆయనకు తెలుసు. కనుక అంటున్నాడు కదా, నీ క్రియలను నేను ఎరుగుదును, నువ్వు చల్లగానైనా లేవు ఎచ్చగానైనా లేవు, నులువెచ్చనగా ఉన్నావు. ఇక నీకు ప్రకటింపజేసి హెచ్చరింపజేసి తెలియచేసి నాకే అసహ్యత వచ్చింది. కాబట్టి నీవు భ్రష్టుడవు, దౌర్భాగ్యుడవు, దౌర్భాగ్యురాలవు. కనుక గాండ్రించి నేను ఉమ్మి వేస్తానన్నాడండి. గాండ్రించంట ఉమ్మేస్తాడంట దేవుడు. ఇక ఆ బ్రతుకు బ్రతికినా ఒకటే, చచ్చినా ఒకటి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాటలు ఏ మాట ఒక పొల్లైనా పోదు, ఒక చున్నా అయినా తప్పు కాదు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇవన్నీ మన బ్రతుకులు మార్చుకోవటానికే ఆనాడు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఈ పరిశుద్ధ గ్రంథములో లిఖింప లిఖింపజేశాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యోహానుకు రాసినట్టు యోహాను గారు రాసినటువంటి ప్రకటన గ్రంథమే రెండవ అధ్యాయము ఐదవ వచనం. చివరి అవకాశం అండి దేవుడిస్తున్నాడు. అందుకే ఈ వా ఈ వాక్యాన్ని చదివిస్తాను, లేకపోతే ఇంత తర్వాత క్లోజ్ అయిపోవాలి వాక్యం. జస్ట్ రెండు నిమిషాలు మన వాక్యాన్ని చదువు. రెండు ఐదులో
నీవు ఏ స్థితిలో నుండి పడితివో
నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకో.
అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చేయుము.
ముందు మారు మనసు పొందు. నువ్వు దేవునిలోనికి వచ్చినప్పుడు పరిశుద్ధంగా వచ్చావు. ఆ మొదటి క్రియలను మరలా నువ్వు చేయి, ప్రారంభించు.
అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల
అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి. బీ కేర్ఫుల్ అన్నాడు దేవుడు. ఒకటే మాట, మారు మనసు పొందితేనే సరి, లేకపోతే నీకు వచ్చే పనిష్మెంట్ చెబుతున్నాడు. లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి.
నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును తీసివేతును.
దీపం అంటే ఏంటండి? ఈ ఆత్మ యెహోవా పెట్టిన దీపం. మనమే దీపానికి స్తంభాలమై ఉన్నామట. హెచ్చరించి హెచ్చరించి ప్రకటింపజేసి ఆయన చివరిలో ఏం చేస్తాడట? మారు మనసు పొంది మారు మనసును తగిన ఫలాలు ఫలిస్తే ఆశీర్వదిస్తాడట, దీవిస్తాడట, క్షమిస్తాడు. లేకపోతే ఆయన పెట్టినటువంటి ఆ దీపం నీలో నుండి, దీపస్తంభములో నుండి ఆయన తీసివేస్తాడు. ఇదే ఫైనల్ వార్నింగ్, ఫైనల్ వార్నింగ్.
ఆ వార్నింగ్ను మనము చాలా కేర్ఫుల్గా స్వీకరిద్దామండి. చాలా జాగ్రత్తగా మనం దాన్ని స్వీకరిద్దాం. దేవుడు చెప్పినట్లుగా ఏ స్థితిలో వచ్చావు, తర్వాత ఏ స్థితిలో పడిపోయావు, అది జ్ఞాపకం చేసుకో. మారు మనసు పొందు, మారు మనసు పొంది దానికి తగిన ఫలాలు ఫలించు. అప్పుడు నిన్ను దేవుడు క్షమిస్తాడు. అతిక్రమములు ఒప్పుకో, విడిచిపెట్టు, అప్పుడు ఆయన కనికరిస్తాడు. లేకపోతే తప్పదు పనిష్మెంటు. ఇప్పుడే చెట్టున చెట్టున వేరు యందు గొడ్డలి ఉంచబడి ఉన్నది, నరికివేయబడి అగ్నిలో పడవేయబడి అగ్నిలో దహింపవేయబడతావు. ఈ వాక్యాన్ని విన్నటువంటి మనము హృదయములో వాక్యాన్ని పదిలపరుచుకుందామండి. ఆ దేవుడు నీరు కట్టి మడికట్టి ఫలింపజేస్తారు. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక.